బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన తాజా వార్త. కొడాలి నానిపై భగ్గుమంటున్న టిడ్కో లబ్ధిదారులు. ఎందుకంటే ఇప్పటి వరకు కొడాలి నాని ఏదైతే టిడ్కో ఇళ్లు లబ్ధిదారులకు ఇల్లు ఇచ్చిన దగ్గర నుంచి కనీస మౌలిక వసతులు లేక అక్కడ ఇబ్బందులు పడుతున్నారు. అన్ని మౌలిక వసతులు వాళ్ళు అడగట్లేదండి, కేవలం వాటర్ సప్లై అన్నా కరెక్ట్గా ఇవ్వమని అడుగుతున్నారు. అది కూడా ఇవ్వలేక మా గురువు గారు కింద మీద పడుతున్నారు. అది కూడా నా వల్ల కాదని చేతులు ఎత్తేస్తే వాళ్ళు తెలుగుదేశానికి సంబంధించిన వెనుగండ్ల రాము గారిని కానీ, అటు రావి గారిని కానీ, లేకపోతే సిపిఐ పార్టీ వాళ్ళని కానీ, ఇలా కమ్యూనిస్ట్ పార్టీలను కానీ ఆశ్రయించి అడుగుతుంటే అక్కడికి వెళ్ళిన నాయకులతో మాట్లాడుతుంటే వెంటనే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఏం పిక్కుంటారో పిక్కోండి అని అంటున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ ఇంజనీర్లే కానీ వీళ్ళంతా కూడా ఒక దౌర్జన్యం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి టిడ్కో ఇళ్ల లబ్ధిదారుల మీద బెదిరిస్తున్నారు, డైరెక్ట్ గా బెదిరిస్తున్నారు, మేము నీళ్ళు ఇవ్వం, మా వల్ల కాదు అని. ఇలా ఉంటే టిడ్కో ఇళ్ల లబ్ధిదారులంతా ఆగ్రహ ఆవేశాలతో ఊగిపోతున్నారు. కొడాలి నాని ఇంటి ముట్టడి ఈ రోజో రేపో నీళ్ల బిందెలతో చేయడానికి, ఖాళీ బిందెలతో, ఖాళీ బిందెలు తీసుకుని కొడాలి నాని మా గురువుగారి ఇంటి ముట్టడి చేసి వాళ్ళ నిరసన తెలియజెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గురువుగారు, ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, మీరు ఏడవలేనప్పుడు, అక్కడ కనీస మౌలిక వసతులు ఇవ్వలేనప్పుడు వాళ్ళని అడ్డు పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు ఎందుకు దోచుకున్నారు? అక్కడికి మీరు మౌలిక వసతులు పూర్తి కానప్పుడు అదే ప్రజల్ని తీసుకువెళ్ళి మీరు అక్కడికి రావాలి, రాకపోతే ఇల్లు వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను అని ఎందుకు బెదిరించాలి? అలా బెదిరించి ప్రజలు అక్కడ టిడ్కో ఇళ్ల దగ్గరికి వచ్చిన తర్వాత నీళ్లు ఇవ్వకుండా వాళ్ళని ఎందుకు టార్చర్ పెట్టాలి? ఇది మా క్వశ్చన్ గురుగారు. అసలు మీకు కాస్తైనా సిగ్గుందా గురుగారు? మీకు 4 సార్లు ఓట్లేసిన గుడివాడ ప్రజల మీద కాస్తైనా ఇంతైనా ఆవగింజంతైనా ప్రేమ ఉందా గురుగారు? మాకు తెలియగడుతున్నా. సిగ్గుండాలయ్యా, సిగ్గుండాలి. ప్రజలను దోచుకు తినడం కాదు, ప్రజలకి కనీసం సేవ చేసే లక్షణం నీలో ఆవగింజంత కూడా లేదు. అదేమైందంటే ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారో చెప్పుకోండి అని అడుగుతున్నావు. ఎవరి దగ్గరకో వెళ్ళి చెప్పుకోవాలంటే నువ్వు ఎమ్మెల్యేగా ఎందుకు? ఆ ఎవడో ఒకరిని మేమే చేసుకునే వాళ్ళంగా ఎమ్మెల్యేగా. సిగ్గుండాలి. కాబట్టి గురుగారు, మీరు ఇలాగే నిర్లక్ష్యం వహించి మీ చేతగాని తనాన్ని ప్రతిరోజు చూపిస్తే రేపు, ఈ రోజో రేపో టిడ్కో ఇళ్ల లబ్ధిదారులంతా కూడా మీ ఇంటి ముట్టడికి ఖాళీ బిందెలతో వచ్చి ఇంటి ముట్టడి చేస్తారో లేకపోతే రాస్తారోకో చేస్తారో నీ బుర్ర పేలిపోయే షాకింగ్ న్యూస్ ఇస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మీ అసలేట్ నిర్మల.